Hello hi friends, welcome back to our channel Guntur mirchi yard. ఈరోజు మనం మిర్చి ధరలు తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నారైనా సరే, పాత వారైనా సరే, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే వీడియో నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. వీడియో అయితే ప్రతి ఒక్కరు ఎన్ వరకు చూడండి. ఎన్ వరకు చూసినట్లయితే మీకు మిర్చి ధరలు ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనేది అయితే అర్థమవుతుంది. ప్రతి ఒక్కరు లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది. మీరు వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయడం లేదండి. ప్లీజ్ ఒక లైక్ చేసినట్లయితే మాకు ఎంతో ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మిర్చి ధరలోకి వెళ్ళిపోదాం.
తేజ మిర్చి 12,000 నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. 12,000 నుంచి మీడియం బెస్ట్లు వచ్చేసి 13,000, 14,000, బెస్ట్లు వచ్చేసి 14,500, 15,000, 15,500. డీలక్స్ క్వాలిటీ ఉంటే మాత్రం 16,000, 16,500 వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. అలాగే డీడీ చూసుకున్నట్లయితే అండి ఈరోజు 9,000 నుంచి జరుగుతుందండి. మీడియం బెస్ట్లు వచ్చేసి 10,000, బెస్ట్లు వచ్చేసి 11,000, 12,000. కొంచెం డీలక్స్ క్వాలిటీ ఉన్నట్లయితే 13,000. ఏసీ సింజెంటా క్వాలిటీ అండి 9,000 నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. 9,000 నుంచి మీడియం బెస్ట్లు వచ్చేసి 10,000, బెస్ట్లు వచ్చేసి 11,000, 12,000. డీలక్స్ క్వాలిటీ ఉంటే మాత్రం 13,000, సూపర్ డీలక్స్ ఉంటే మాత్రం 13,500 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. అలాగే ఏసీ రోమియో 26 చూసుకున్నట్టయితే 12,000 నుంచి మార్కెట్ జరుగుతుంది. మీడియం బెస్ట్లు వచ్చేసి 13,000, బెస్ట్లు వచ్చేసి 14,000, 14,500. డీలక్స్ ఉంటే మాత్రం 14,500, 15,000 వేసే వరకు అయితే అవకాశం అయితే ఉంటుంది. 341 క్వాలిటీ అండి. 10,000 నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. 10,000 నుంచి మీడియం బెస్ట్లు వచ్చేసి 11,000, 12,000, బెస్ట్లు వచ్చేసి 13,000, 14,000. డీలక్స్ క్వాలిటీ ఉంటే మాత్రం 15,000, సూపర్ డీలక్స్ ఎక్స్ట్రా ఉంటే మాత్రం 15,500 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. కుబేరా క్వాలిటీ చూసుకుంటే ఈరోజు 9,000 మార్కెట్ జరిగిందండి. బెస్ట్లు వచ్చేసి మీడియం బెస్ట్లు వచ్చేసి 10,000, బెస్ట్లు వచ్చేసి 11,000 అయితే మార్కెట్ జరిగింది. నెంబర్ 5 క్వాలిటీ చూసుకున్నట్లయితే 10,000 నుంచి అయితే మార్కెట్ జరిగిందండి. 10,000 నుంచి మీడియం బెస్ట్లు వచ్చేసి 11,000, బెస్ట్లు వచ్చేసి 12,000, డీలక్స్ క్వాలిటీ 14,000, సూపర్ డీలక్స్ ఉంటే 14,500 వేసే అవకాశం అయితే ఉందండి. డీలక్స్ అయితే కనపడలేదు. నెంబర్ 5 షార్క్లు స్పార్క్లు 15,000 నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. బెస్ట్లు వచ్చేసి మీడియం బెస్ట్లు వచ్చేసి 13,000, బెస్ట్లు వచ్చేసి 14,000. అలాగే డీలక్స్ క్వాలిటీ మాత్రం షార్క్ 1 మాత్రం 14,500 అయితే మార్కెట్ అయితే జరిగింది. క్లాసిక్ క్వాలిటీ చూసుకున్నట్లయితే 8,000 నుంచి మార్కెట్ జరుగుతుంది. బెస్ట్లో మీడియం బెస్ట్లు వచ్చేసి 9,000, బెస్ట్లు వచ్చేసి 10,000, డీలక్స్ క్వాలిటీ 11,000, సూపర్ డీలక్స్ ఉంటే 11,500 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఆరుమూరు క్వాలిటీ 10,000 నుంచి మార్కెట్ జరుగుతుంది. మీడియం బెస్ట్లు వచ్చేసి 11,000, బెస్ట్లు వచ్చేసి 12,000, సూపర్ డీలక్స్ ఉండే మాత్రం 12,200 అయితే మార్కెట్ అయితే జరిగింది. 355 బ్యాడ్ క్వాలిటీ అని 9,000 నుంచి మార్కెట్ జరిగింది. మీడియం మీడియం బెస్ట్లో వచ్చేసి 10,000, బెస్ట్లో వచ్చేసి 11,000, 11,500. డీలక్స్ క్వాలిటీ సూపర్ డీలక్స్ అయితే కనపడలేదండి. 334 సూపర్ 10 అండి. 9,000 నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. మీడియం బెస్ట్లో వచ్చేసి 11,000, 12,000, బెస్ట్లో వచ్చేసి 13,000, డీలక్స్ క్వాలిటీ 14,000, సూపర్ 10 మాత్రం డీలక్స్ ఉంటే మాత్రం 14,500 నుంచి 15,000 వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. 2043 9,000 నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. 9,000 నుంచి బెస్ట్లో వచ్చేసి 11,000, మీడియం బెస్ట్లో వచ్చేసి 12,000 అయితే మార్కెట్ జరుగుతుంది. పోయిన సంవత్సరం లాస్ట్ ఇయర్ బిఎఫ్లు అండి 6,500 నుంచి సీడు వెయ్యి అయినా కానీ 6,500 నుంచి అయితే మార్కెట్ జరిగింది. కొంచెం రంగులు కలగలుపులు ఉంటే మాత్రం 7,000, 7,500, కొంచెం మంచి కలర్ ఉంటే మాత్రం 8,000, 8,500 అయితే మార్కెట్ చూశానండి. అలాగే సీడ్ ఫటికి అండి, తాలు వచ్చేసి క్వాలిటీ ఉంటే మాత్రం కలర్స్ తక్కువ ఉంటే మాత్రం 4,000 నుంచి 5,000, కలర్లు ఎక్కువ ఉంటే రంగులు కలగలుపు ఉంటే మాత్రం 5,500 వరకు అయితే మార్కెట్ వేస్తున్నారు. 5,500 నుంచి 6,000 వేస్తున్నారు. తేజ ఫటికి అండి 7,000 నుంచి మార్కెట్ జరిగిందండి. 7,000 నుంచి 7,500, 8,000 అయితే మార్కెట్ జరిగింది. అలాగే ఈరోజు కొత్తవి చూసుకున్నట్లయితే కొత్తవి తేజ వచ్చేసి 13,000 నుంచి అయితే మార్కెట్ జరిగింది. 13,000, మీడియం బెస్ట్లు వచ్చేసి 14,000, బెస్ట్లు వచ్చేసి 15,000, డీలక్స్ ఉన్న 16,000, సూపర్ డీలక్స్ ఉన్న 16,200 నుంచి 16,300 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఆర్మూర్ క్వాలిటీ అండి 10,000 నుంచి మార్కెట్ జరుగుతుంది. మీడియం బెస్ట్ వచ్చేసి 11,000, బెస్ట్ వచ్చేసి 12,000 అండి. డీడీ చూసుకున్నట్లయితే అండి ఈరోజు 10,000 నుంచి మార్కెట్ జరుగుతుంది. డీలక్స్ క్వాలిటీ ఉంటే మాత్రం 14,000 వరకు అయితే జరిగింది. మీడియం బెస్ట్ వచ్చేసి 11,000, 12,000, 13,000, 13,500 అయితే జరిగింది. డీలక్స్ క్వాలిటీ 14,000. సీడ్ మీడియం క్వాలిటీలు అన్నీ వచ్చేసి అన్ని రకాలు వచ్చేసి 8,000 నుంచి మీడియం 8,000 కింద, మీడియం మీడియం బెస్ట్ వచ్చేసి 10,000, బెస్ట్లో వచ్చేసి 11,000 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఇక తేజ తాಳು చూసుకున్నట్లయితే ఫటికి చల్లదనాలు ఇవి అయితే ఉన్నాయండి. 7,000 నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. 7,000 నుంచి 8,000, 9,000 క్వాలిటీ ఉంటే వేస్తున్నారు. లాల్ కట్ అయితే మంచి డ్రై క్వాలిటీ ఉంటే 10,000 వేస్తున్నారండి. తేజ తాలు ఈ సంవత్సరం కొత్తవి. సీడ్ క్వాలిటీ సీడ్ అండి ఫటికి వచ్చేసి 4,000 నుంచి వేస్తున్నారండి. ఆరుదల అంటే 4,000, చల్లదనాలు అయ్యి ఉంటే 3,000, 4,000 వేస్తున్నారు. డీలక్స్ ఉంటే మాత్రం డీలక్స్ కొంచెం డ్రై ఉంటే మాత్రం తెలపర డ్రై ఉంటే మాత్రం 5,000, 5,500. అలాగే డీలక్స్ క్వాలిటీ రంగులు ఉంటే మాత్రం 6,000, 6,500, 7,000 అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మిర్చి మార్కెట్ అప్డేట్స్ అయితే. ప్రతిరోజు మన ఛానల్లో అప్డేట్స్ తెలుసుకోవడానికి మన ఛానల్ని అయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. వీడియో పెట్టగానే నోటిఫికేషన్. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి, ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్.